పల్లెలు పరిశుభ్రత పాటించకుంటేరా.
పరిశుభ్రత పాటించకుంటేరా, పరిశుభ్రత పాటించకుంటేరా,
అయ్యో అంటుముట్టనే సూక్ష్మ జీవులతో అంతులేని రోగాలు వచ్చురా.
అరే అంతులేని రోగాలు వచ్చురా, అంతులేని రోగాలు వచ్చురా.
ఆహా అందుకనే ఆరోగ్య శాఖరా అన్నో మాయన్నా, ఆదుకోను మన పల్లెకొచ్చరా అన్నో చూడన్నా.
ఆ పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా
కడుపు నొప్పి వాంతులతో కుమిలి కండరాల నొప్పులతో నలిగి,
కండరాల నొప్పులతో నలిగి, కండరాల నొప్పులతో నలిగి,
అయ్యో నోరు ఎండి నీరెంతలాగున నీరసముతో నీవు మూలుగుతుంటివా.
నీరసంతో మూలుగుతుంటివే, నీరసంతో మూలుగుతుంటివే.
అయ్యో నీ తనువంతా బలహీనమైతది అన్నో మాయన్నా, అతిసారంతో ఆగమైతివా అన్నో చూడన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
రక్తముతో కూడిన బేదులు చిరకాల రోగాల పునాదులు,
చిరకాల రోగాల పునాదులు, చిరకాల రోగాల పునాదులు,
మూత్ర విసర్జన తగ్గి బాధలు మొదలాయను నీకెన్నో తిప్పలు.
మొదలాయను నీకెన్నో తిప్పలు, మొదలాయను నీకెన్నో తిప్పలు.
పోషకాహార లోపం వలన అన్నో మాయన్నా, పూట పూట క్షీణించిపోతివే అన్నో చూడన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా అన్నో మాయన్న.
గంజి కొబ్బరి నీరు మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు,
మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు, మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు.
పలు రోగాలు తగ్గే మార్గం ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం,
ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం, ప్రథమ చికిత్సకు ఇల్లే మూలం.
ఆరోగ్య కార్యకర్తల అన్నో మాయన్నా, దాటించేటి మార్గాలివియే అన్నో చూడన్నా.
అరే పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చనా అన్నో మాయన్న.
ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్నో చూడన్నా.
మరి పల్లె ప్రజలు బాగుంటేనే ఈ పల్లె బాగుంటుంది, ఈ ఇప్పలపల్లి గ్రామం బాగుంటుంది అటువంటి ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ ఇలాంటి మూరలలో చెత్త చెదరం వేయొద్దు. అడ్డు ఉండలు కడిగి సర్దిపోయిన సర్ది బువ్వ దాంట్లోనే వేస్తాం. మరి కూరగాయలు సద్దానం మిగిలిన తొక్కు దాంట్లో వేస్తాం. మరి కట్టలేక మల్లుకొని దాంట్లో దోమలు ఈగలు ఎక్కువ అయిపోయి దోమ ఆలోచన చేసి మీ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుంటారని మీతో మనం చేస్తూ ఉన్నాం.
కనుక మరి వీటి పట్ల మన గ్రామాన్ని శుభ్రత వైపు నడిపిస్తారని కోరుకుంటూ, ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా మరి ఈరోజు మీరంతా చేయూతనిచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదనగా ఉంటారని కోరుకుంటూ మరో పాటతోటి మేము ముందుకు రాబోతా ఉన్నాం. పచ్చాపచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
ఏ పచ్చాపచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినాది సందమామ.
పచ్చ పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
ఏ తెలంగాణ రాష్ట్రములో సందమా, అరే తెలంగాణ రాష్ట్రములో అరే పేదల సర్కారు వచ్చే, అరే పేదల సర్కారు వచ్చే ఆరు గ్యారంటీలను ఏ అందించగా కదిలినాది. ఓ ప్రజా సంక్షేమము సందమామ, ప్రజా సంక్షేమము సందమామ, సర్కారు సౌకర్యం సందమామ.
పచ్చ పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
ఏ పచ్చని పచ్చని పల్లెల్లో చందమామ, ప్రజాపాలన వచ్చినాది సందమామ.
పచ్చ పచ్చని పల్లెల్లో సందమామ, ప్రజాపాలనొచ్చినది సందమామ.
ఏ మహాలక్ష్మి పథకముతో, అరే మహాలక్ష్మి పథకముతో.